రెడీనా? దయచేసి పోలీస్ అధికారులకు ముఖ్యమైనది, ఒక్కసారి బండ పందెం దగ్గరకు వచ్చి కోర్టు క్లియరెన్స్ చేయవలసిందిగా పోలీస్ అధికారులను మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము. దయచేసి కమిటీ వారి నిర్ణయం మేరకు ఒక్కసారి వచ్చి వెళ్ళండి సార్. దయచేసి పదే పదే పిలుస్తున్నామని ఏమనుకోవద్దు. కోర్టు లోపల ఉన్నటువంటి ప్రజలను మొత్తాన్ని కోర్టు ఖాళీ చేపించవలసిందిగా కోరుతున్నాము.
లైవ్ వస్తుందా? ఏం ఏం పేరు?
చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతారాయుడు, వరబాల గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి.
రాజు క్రియేటివ్ లైఫ్. ఏ సరే, ఏ
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో కొనసాగుతున్నాయి. పోలీస్ అధికారి సార్లకు ముఖ్యమైనది, ఒక్కసారి బండపందెం కోర్టు దగ్గరకు వచ్చి కోర్టును క్లియరెన్స్ చేయవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు సార్. దయచేసి సహకరించవలసిందిగా మనవి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో కొనసాగుతున్నాయి. దయచేసి కోర్టు మొత్తం ఖాళీ చేయాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో కొనసాగుతున్నారు. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాలి రాములు గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ శ్రీ గుత్తికొండ రామరాజు తాత ఆశీస్సులతో నుసుం నరసిరెడ్డి గారు, రొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఎక్కడ ఉన్నా మీ యొక్క జతను తీసుకొని ప్రదర్శనకు సిద్ధంగా రావలసిందిగా కోరడమైనది.
తమ్ముడు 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 తమ్ముడు
Hari, okay okay okay, thank you bro. Hari Ongole Bulls నేను ఫుల్ మనది మొత్తం నేను హైదరాబాద్లో ఉంటా, ఫుల్ ఉంటుంది నాది. మొబైల్.
ఇదే కదా కమింగ్. నీదే కదా ఇది. నేను పెట్టింది. మేము మా మేము హైదరాబాద్లో ఉంటాం బ్రో. రాజు క్రియేటివిటీ అన్నీ మొత్తం ఫుల్ ఫాలో అయిపోతాం.
మూడవ రౌండ్ రెండు వందల మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది.
మీ మీ మీలాంటి వాళ్ళు ఉండబట్టే మేము హైదరాబాద్, ప్రామిస్ చెప్తున్నాం, చెప్తున్నాం. మీలాంటి వాళ్ళు ఉండబట్టే మేము చూస్తున్నాం, చూడగలుగుతున్నాం.
మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. చిలక గోరింక ఈ యొక్క పెద్దల పేర్లు చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కందం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నది. రెండవ జత త్వరగా ప్రదర్శనకు బయలుదేరి పూజా కార్యక్రమాలు ముగించుకొని రావలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి మీ యొక్క జతను తీసుకుని త్వరగా రావలసిందిగా కోరడమైనది. లైన్ టచ్ పోగొట్టిన లైన్ టచ్. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నటువంటి యొక్క జత చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కందం మండలం, ప్రకాశం జిల్లా. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి, ఈ యొక్క ప్రదర్శన మొత్తాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి లైవ్ లో తిలకించవచ్చు. HARI ONGOLE BULLS మరియు రాజు క్రియేటివ్ వర్సెస్ కాకిని ఒంగోలు బుల్స్ అని సెర్చ్ చేసి మీ యొక్క మొబైల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చును. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
మార్కాపురం పోటీల కన్వీనర్ కొండగ పాపిరెడ్డి గారు కోర్టులోకి రావాలి. ఆహ్వానం వారికి. కొండగ పాపిరెడ్డి గారికి సాదరపూర్వక ఆహ్వానం. అలాగే మెట్టమీదపల్లి ఒంగోలు జాతి పశు పోషకులు సీనియర్ సారథి గురవారెడ్డి గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది రథసారథులు, నాలుగు కొరడాలు, కాడిమాను విరిగిన, పట్టేడు తెగిన, గొలుసు తెగిన అదనపు సమయం కేటాయించబడదు. తదుపరి జతలకు ఎలాంటి పూజా కార్యక్రమాలు ఈ యొక్క బండ పందెం దగ్గర నిర్వహించబడవు. మీ యొక్క పూజా కార్యక్రమాలు మొత్తాన్ని కూడా మీరు మీరు కట్టేసుకున్న దగ్గరనే ముగించుకొని కాడి కట్టుకొని డైరెక్ట్ గా బండ దగ్గరికి రావలసిందిగా ఎద్దుల యజమానులను విజ్ఞప్తి చేస్తున్నాము. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలత నాయుడు గారు, వరబాల గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆ
హరి రేపు సీనియర్స్ పెట్టబోతావు.
ఏ సీనియర్
ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
చెరులో దొరకకుండా రెండు
దీని తదుపరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రాములు గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం భరతరెడ్డి గారు, మొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను పూజా కార్యక్రమాలు ముగించుకొని కాడు కట్టుకొని డైరెక్ట్ గా బండ దగ్గరికి రావలసిందిగా కోరడమైనది. దాని తదుపరి డ్రాలో మూడో జతగా దేవస్థాన కమిటీ క్యాన్సిల్ చేయడమైనది.
అన్న కూడా లైవ్ పెట్టిండు.
నాలుగవ జత సిద్ధంగా ఉండాలి.
లైవ్ పెట్టిండా సతీష్ అన్న కూడా?
లైవ్ పెట్టిండు.
ఆహా, నేను సీనియర్స్లో సీనియర్ సీనియర్స్లో
సీనియర్స్ నీది ఉంది కానీ ఇది ఇది లైవ్ పోవాలంటట.
ఏది నాదే?
నాది యూట్యూబే.
ఆహా,
ఆ వీర నరసింహ అబ్బా బాగా ఎవరు
ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. తదుపరి జత దయచేసి త్వరగా ప్రదర్శనకు బయలుదేరి రావలసిందిగా కోరుతున్నాము.
ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
దయచేసి ఈ కోర్టులో ఈ పార్టిసిపేట్ చేసే సభ్యులు మరియు కమిటీ సభ్యులు తప్పనించి ఇంకా బయట వాళ్ళు ఎవరు ఉండకూడదండి. దయచేసి గమనించండి.
మీకు సమయము పది నిమిషాలు పూర్తయినది. పది నిమిషాలు మాత్రమే ఉన్నది. పది నిమిషాలు పూర్తయినది. పది నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడో రౌండ్లో కొనసాగుతున్నాయి. చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతానాయుడు గారు, వరబాల గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. న్యూ కేటగిరీ విభాగములో న్యూ కేటగిరీ విభాగములో పోటీలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతము డ్రాలో మొదటి జత కొనసాగుతుంది.
అన్నా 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 కొద్దిగా ఎనుక్కున్నాను అన్నా. ఏ ఇంకా ఉన్నాయి పులియాలు అడి మధ్యలో. ఏ పిల్లలు ఉంటే కాదు కొత్తదా జ్ఞానం ఒకటి తీసి.
ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడో రౌండ్లో కొనసాగుతున్నాయి. ఏడో రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి రెండవ జత త్వరగా ప్రదర్శనకు బయలుదేరి రావలసిందిగా కోరుచున్నాము. మీకు సమయము ఎనిమిది నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి ఎనిమిది నిమిషాలు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదహైదు సెకండ్ల సమయములో పూర్తి చేసుకోవడం జరిగింది. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నటువంటి యొక్క జత చిలక గోరింక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కందం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత. ఈ రోజు సాయంత్రము ఆరు గంటల నుంచి కోలాట కార్యక్రమం గలదు. మరియు రాత్రికి దాసర్లపల్లె వారిచే చెంచులక్ష్మి నాటకం కూడా గలదు. యాభై మంది ప్రేక్షక మహాశయులు, పరిసర ప్రాంత ప్రజలు ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి తిప్పాయపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జత చిలక గోరింక వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కందం మండలం, ప్రకాశం జిల్లా వారు. దీని తదుపరి డ్రాలో రెండవ జత అయినటువంటి వారాది రాములు. మీకు సమయము చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రాములు గారు, గొల్లపల్లి దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం భైపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని త్వరగా ప్రదర్శన దగ్గరికి రావాల్సిందిగా కోరడమైనది. త్వరగా రావాలి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదో రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి తదుపరి జత కూడా ప్రదర్శనకు వస్తున్నాయి. ఏమన్నా ఓకే, మీకు సమయం చివరి మూడు నిమిషాలు ఉండగానే వీళ్ళు డ్రాప్ అవుట్ కావడం జరిగింది. వీరికి చివరి మూడు నిమిషాల సమయం ఉండగానే డ్రాప్ అవుట్ కావడం జరిగింది. డ్రాలో మొదటి జత ఇప్పుడు కట్టినటువంటి మొదటి జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిలక గోరింట వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబోల గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు నిమిషాల సమయం ఉండగానే డ్రాప్ అవుట్ కాగా పదిహేడు నిమిషాల కాల వ్యవధిలో ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని అదనంగా ఇరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి పూర్తి స్థాయిలో పదిహేడు వందల డెబ్బై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.